T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి రాజ్యాంగ పరిరక్షణ సమితి విజ్ఞప్తి చేస్తూ ఉంది. దేశంలో సామాజిక అసమానతలు, ఆర్థిక అసమానతలు, రాజకీయ అసమానతలు పెరిగే కొద్దీ ప్రజల యొక్క జీవన ప్రమాణాలు రోజు రోజుకి అడుగంటుతాయి. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని అమలు చేసేటువంటి బాధ్యతను నరేంద్ర మోడీ గారు చేపట్టాలని, దేశ జనాభాలో ఇరవై ఐదు కోట్లకు పైబడి ఉన్నటువంటి ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రాతినిధ్యం కేంద్ర క్యాబినెట్లో లేకపోతే ఆ సామాజిక వర్గంలో అణిచివేతకు, అవమానాలకు, ఈ దేశంలో అభద్రతా భావానికి గురవుతున్నాము అనేటువంటి భావం కలిగించే విధంగా మీ పాలన లేకుండా వారికి కూడా ఈ దేశంలో సమానమైనటువంటి అవకాశాలు, సమానమైనటువంటి అభివృద్ధిలో, సమానమైనటువంటి పాలనలో మాకు కూడా హక్కు ఉందనేటువంటి భావంతో జీవిస్తున్నటువంటి సమాజానికి భరోసా ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. అందుకే కేంద్ర క్యాబినెట్లో ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పార్లమెంటు సభ్యుల్ని తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ, ఇదే సందర్భంగా ఎన్డీఏ కూటమికి మద్దతు ఇస్తున్నటువంటి chandrababu నాయుడు గారు కూడా ముస్లిం సామాజిక వర్గాన్ని పార్లమెంటులో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కేంద్ర క్యాబినెట్లో భాగస్వామ్యం కల్పించే విధంగా చర్యలు చేపట్టాలని, దేశంలో మనుధర్మశాస్త్రం ప్రకారం పరిపాలన కొనసాగిస్తే దేశంలో శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది. భారత రాజ్యాంగ స్ఫూర్తితోనూ భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి పాలకులుగా రాజ్యాంగ ఫలాలు ప్రజలందరికీ దక్కే విధంగా పేదరిక నిర్మూలన కోసం, అభివృద్ధి కోసం, ఆర్థిక అభివృద్ధి, సామాజిక అభివృద్ధి, రాజకీయ అభివృద్ధి జరిగే విధంగా నరేంద్ర మోడీ గారు నిర్ణయాలు తీసుకుంటారని చెప్పి భారత రాజ్యాంగ పరిరక్షణ సమితి వ్యవస్థాపకులుగా డాక్టర్ పోతుల నాగరాజు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి విజ్ఞప్తి చేస్తాం.